అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వరస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు చేసుకుంటారు. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకోవడం వల్ల మీ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ఫిషరీస్, మత్స్య వ్యాపారంలో నష్టాలు ఎదురవుతాయి. ఈ రంగంలో కొత్త పెట్టుబడులు అనుకూలించవు. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. నాయకత్వ లక్షణాలు వృద్ధి చెందుతాయి. మీరు చదివిన పుస్తకాలపై చేసే సమీక్షలు ఆకట్టుకుంటాయి. సాహిత్య రంగంలో మీకు మంచి పేరు వస్తుంది. ప్రకృతితో మమేకం కావడం మీకు మానసిక ఉల్లాసాన్నిస్తుంది. మొక్కలు నాటడం వంటి పర్యావరణ హిత కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలనిస్తాయి. స్వీయ క్రమశిక్షణతో మీ లక్ష్యాలను చేరుకుంటారు. పశుపోషణ రంగంలో లాభాలు వస్తాయి. మీ పశువులు ఆరోగ్యంగా ఉండి మంచి ఆదాయాన్ని అందిస్తాయి. మీకు అన్ని రంగాలలోనూ ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో లావాదేవీలకు ఇది అనుకూలమైన సమయం. మంచి లాభాలు వస్తాయి. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళతారు. సముద్రయానం లేదా జల సంబంధిత వృత్తులలో ఉన్నవారికి అనుకూలమైన రోజు. దిగుమతి, ఎగుమతి వ్యాపారాలలో లాభాలుంటాయి. దాంపత్య జీవితం చాలా సామరస్యంగా ఉంటుంది. మీ భాగస్వామితో సంతోషకరమైన క్షణాలను గడుపుతారు. మీ సంపద వృద్ధి చెందుతుంది. ఊహించని మార్గాల ద్వారా ధనం చేతికందుతుంది. వైద్యసేవలు మీకు అందుబాటులో ఉంటాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు నాటక, డ్రామా రంగాలలో రాణిస్తారు. మీ నటన అందరినీ ఆకట్టుకుంటుంది. మీ సంకల్పబలం ఈ రోజు మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. మీ లక్ష్యాలను సాధిస్తారు. మీకు అత్యంత ముఖ్యమైన సంబంధాలలో అపార్థాలు చోటు చేసుకుంటాయి. కొన్ని సంబంధాలు శాశ్వతంగా తెగిపోయే ప్రమాదం ఉంది. వ్యాయామం చేయడం ద్వారా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. రోగాలు దరిచేరవు. మీ సృజనాత్మకత ఈ రోజు కొత్త మార్గాలను చూపిస్తుంది. కళాత్మక రంగాలలో రాణిస్తారు. ఉన్నతాధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనితీరుకు తగిన గుర్తింపు, ప్రశంసలు అందుకుంటారు. మీ స్వీయ నమ్మకం తగ్గుతుంది. సొంత నిర్ణయాలపై సందేహాలు కలుగుతాయి. ఈ రోజు మొత్తం ఆనందంగా గడుస్తుంది. చిన్న విషయాలు కూడా సంతోషాన్ని కలిగిస్తాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఆత్మసంతృప్తి పొందుతారు. సాంప్రదాయ విలువలను గౌరవిస్తారు. కౌన్సెలింగ్ ద్వారా ఈరోజు మీరు ఇతరులకు మంచి సహాయం చేస్తారు. మీ మాటలు వారికి ఓదార్పునిస్తాయి. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఇతరుల నుండి మంచి గౌరవం లభిస్తుంది. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. టెక్నాలజీ సంబంధిత పనులలో విజయం లభిస్తుంది. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. ఆర్థిక లావాదేవీలలో ఈరోజు కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. మీరు ఏ పని చేసినా దాని కూర్పు, నిర్మాణం అద్భుతంగా ఉంటుంది. మీ రచనలు లేదా ప్రణాళికలు స్పష్టత కలిగి ఉంటాయి. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వినోదం కోసం సినిమా చూస్తారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. కొత్త కోర్సులు నేర్చుకుంటారు. మీరు లైఫ్ కోచింగ్ ద్వారా మంచి సలహాలు పొందుతారు. మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఫోటోగ్రఫీ ద్వారా ఆదాయం తగ్గే అవకాశం ఉంది. సాంకేతిక సమస్యలు మీ పనికి ఆటంకం కలిగిస్తాయి. మీరు చెయ్యాలనుకున్న ప్రయాణాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా సురక్షితంగా పూర్తవుతాయి. కొత్త ప్రాంతాలను చూడటం వల్ల మంచి అనుభూతి లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయత, అనుబంధం మరింత పెరుగుతాయి. ఇంట్లో జరిగే చిన్న శుభకార్యానికి అందరూ కలిసి ఆనందంగా సహకరిస్తారు. భవిష్యత్తు సాంకేతికతపై పరిశోధనలో అడ్డంకులు ఎదురవుతాయి. నూతన ఆవిష్కరణలను అమలు చేయడంలో మీరు విఫలమవుతారు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ నెట్వర్కింగ్ ప్రయత్నాలు ఈరోజు ఫలవంతం కావు. ముఖ్యమైన వ్యక్తులతో సంబంధాలు దెబ్బతింటాయి. సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలున్నాయి. మీకు మంచి రోజులు వస్తాయి. సామాజిక మాధ్యమాలను మీరు సక్రమంగా ఉపయోగిస్తారు. మీ సమాచారం ఎంతో మందికి చేరుతుంది. మీరు తీసుకునే ఆహారం ఆరోగ్యకరంగా ఉంటుంది. రుచికరమైన భోజనం ఆనందాన్నిస్తుంది. మీ సంక్షేమం కోసం మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలనిస్తాయి. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. గతంలో మీరు చేసిన మంచి పనులకు ఫలితాలు ఈరోజు అందుతాయి. మీరు ఆశించని ధనలాభం ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈరోజు అకస్మాత్తుగా నష్టాలు ఎదురవుతాయి. పంట దిగుబడి ఆశించిన స్థాయిలో ఉండదు. నాట్యం వంటి కళలలో రాణించడానికి ఇది మంచి రోజు. ఈరోజు మీ ప్రదర్శన ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. మీ మార్కెటింగ్ వ్యూహాలు ఈరోజు అద్భుతంగా పనిచేస్తాయి. కొత్త కస్టమర్లను ఆకర్షించడంలో విజయం సాధిస్తారు. సోషల్ మీడియాలో పెట్టే పోస్టుల విషయంలో అపార్థాలకు తావిచ్చే అవకాశముంది. ఇతరుల విమర్శలకు గురయ్యే ప్రమాదముంది. మీరు అపారమైన ధైర్యంతో ఉంటారు. సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఈరోజు మీరు ప్రత్యేకమైన పరిహారాన్ని ఆచరిస్తారు. అది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు సంగీతాన్ని ఆస్వాదిస్తారు. సంగీతం మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. మీరు ఆత్మీయతతో ఇతరులతో వ్యవహరిస్తారు. మీ సంబంధాలు మరింత బలపడతాయి. చట్టపరమైన సమస్యల పరిష్కారం.
ఈరోజు మరింత ఆలస్యమవుతుంది. కోర్టు వ్యవహారాలలో అనుకోని ప్రతికూలతలు ఎదురయ్యే అవకాశముంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. మీ మానవత్వం పెరుగుతుంది. వృత్తిపరమైన నిర్ణయాలలో గందరగోళం నెలకొంటుంది. సరైన మార్గం దొరకదు. మీ కెరియర్లో పురోగతి సాధించడానికి అవకాశాలు తగ్గిపోతాయి. వ్యవసాయ రంగంలో పంట నష్టాలు లేదా అనుకోని కీటకాల బెడద అధికమవుతుంది. ప్రభుత్వ సహాయం అందక రైతులు ఇబ్బందులు పడతారు. ఈరోజు మీ రాశివానికి అదృష్టం, సానుకూలత బాగా కలిసి వస్తాయి. తలపెట్టిన ప్రతి కార్యం దిగ్విజయంగా పూర్తవుతుంది. ఆధ్యాత్మిక యాత్రకు ఈరోజు మీరు ప్రణాళికలు రచిస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశముంది. స్నేహితులతో చక్కటి అనుబంధాలు బలపడతాయి. వారి సహాయంతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసుకుంటారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు పచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.